Hi friends, యథార్థవాది లోక Virodhi అంటూ ఉంటారు, అయినప్పటికీ నేను ఎప్పుడు నిజాలే చెప్తూ ఉంటాను. ఫ్రెండ్స్, అయితే ఈరోజు వైసీపీ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు వచ్చాయని చెప్పేసి చాలామంది ఏంటంటే చాలా ఎటకారంగా మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి అధికారం అనేది ఎప్పుడు ఎవరి చేతుల్లో ఉంటుందో ఎవరూ కూడా చెప్పలేరు. ఒక మంచి పథకంతోనే, ఒక మంచి ప్లాన్తోనే మళ్ళీ ప్రజల ముందుకు వస్తే ఖచ్చితంగా ప్రజలైతే ఎప్పుడు కూడా ఆదరిస్తూనే ఉంటారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకాన్ని కనుక అమలు చేస్తే మళ్ళీ ఖచ్చితంగా ఆయనే సీఎం అవుతారని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. ఫ్రెండ్స్, ఏంటి ఆ పథకం అంటే ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు కావాలి, ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి అవకాశాలు కావాలి. గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టి ఇంచుమించుగా లక్ష అరవై వేలకి పైబడి ఏంటంటే ఉద్యోగాలు ఏంటంటే ఈ వాలంటీర్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా పక్కాగా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారు. అయితే ఆ తర్వాత ఏమైందంటే మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ లక్ష అరవై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు కాబట్టి వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారు మనుషులు అని చెప్పేసి ఎవరికైతే ఉద్యోగాలు రాలేదో వాళ్ళందరూ కూడా బాధపడడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆటోమేటిక్గా తెలియకుండా మేము కనీసం వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా సరే మేము వాలంటీర్ జాబ్ కూడా కొట్టలేకపోయామని చెప్పేసి వాళ్ళు మళ్ళీ టీడీపీ పార్టీకి ఓటేయడం జరిగింది, లేకపోతే కూటమి ప్రభుత్వానికి ఓటేయడం జరిగింది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని కోల్పోయారు. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా చెప్తే నాకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు అనిపిస్తుంది. అంటే గతంలో వాలంటీర్లకి ఏంటంటే టీడీపీ ప్రభుత్వం అనేది అన్యాయం చేసింది, వాళ్ళ యొక్క వయసులు కూడా పైబడిపోయాయి. ఈరోజు వాళ్ళు కూడా ఒక వయసు దాటిపోయింది, ఉద్యోగానికి అర్హులు అర్హులు కాదు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను ఏంటంటే సంవత్సరానికి ఐదు వేలు చొప్పున మూడు వేల చొప్పున పెన్షన్ ఇస్తాను. అదేవిధంగా కొత్తగా ఎవరైతే యువత ఉన్నారో ఆ యువతకి మళ్ళీ వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి మళ్ళీ కనుక ఎక్స్ ఎలక్షన్లోకి వస్తే ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతారని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైతే పాత వాలంటీర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ రూపంలో ఏంటంటే వాళ్ళకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అదేవిధంగా పాత వాలంటీర్లు ఎవరికి కూడా మళ్ళీ కొత్తగా వాలంటీర్ జాబ్ ఇవ్వరు కాబట్టి కొత్త వాళ్ళకి ఏంటంటే వాలంటీర్ ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు కూడా చాలా వరకు హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ విధంగా అందరినీ సాటిస్ఫై చేసే ఈ పథకం అనేది జగన్మోహన్ రెడ్డి గారు కనుక ప్రవేశపెడితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు విన్ అవుతారని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క పథకం పైన మీ యొక్క ఒపీనియన్ అనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నా యొక్క వీడియోస్ని కంటిన్యూగా మిస్ అవ్వకుండా చూడడానికి వెంటనే మన యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Thank you so much friends.